కనుక మేము ఎలాంటి ఇబ్బంది పెట్టాం.
జరగద్దని, ఎవరికి ఇబ్బంది కలగద్దని కదా.
మేము ఏమంటున్నా సార్,
ఇప్పుడు వద్దు అది ప్రోగ్రామ్ ఏంటంటే ఒకరికి ఒకరికి మళ్ళీ కాంపిటీషన్ లెక్క అయిపోతుంది కదా, అద్దనే కదా, అదే కదా.
నేను చెప్పేది కూడా అదే కదా. నేను ఏమంటున్నా సార్, మీరు ఏమంటున్నారు? తర్వాత పరిస్థితి చేజారిన తర్వాత మీకేం
మళ్ళీ తర్వాత ఇబ్బంది అయితే మన అందరు ఇబ్బంది పడాల్సి వస్తుంది కదా. అది ఎందుకు అలానే జరగకుండా ఒక 1 అవర్
ఇది మా మీరు రండి, మాతో ఒక నలుగురు కూర్చొని చాయ్ తాగుతాం, మీరు ఉన్న గంట సేపు ఆడ మేము గడుపుతాం, ఒక మాట కూడా మాట్లాడడం. ప్రోగ్రామ్ అయిపోయినాక ఏదైనా ఉంటే మా ప్రోగ్రామ్ మేము చేస్తాం. మేము హామీ ఇస్తున్నాం, మేము మాతో 0% మీకు ఇష్యూ ప్రాబ్లం లేకుండా మేము చూసుకుంటున్నాం అంటున్నాం కదా సార్.
మిగతా కూడా ఏమైనా ప్రాబ్లమ్ ఇప్పుడు మీద ఇష్యూ జరగద్దనే కదా ఏమైనా ఉన్నా కానీ. మాట్లాడినప్పుడు సైలెంట్ ఉండు.
అంతే, మనం క్లారిటీగా మనం ఏందన్నది సార్.
మాట్లాడుకుందాం ప్రెసిడెంట్ గారు.
మనం ఎక్కడో లేము కదా, మన పార్టీ ఆఫీస్ ముందర మనమే
భారతదేశ స్వాతంత్ర ఉద్యమంలో కీలక పాత్ర వహించినటువంటి నేషనల్ హెరాల్డ్ పత్రికను అడ్డు పెట్టుకుని గొంతుకులైనటువంటి ఈ భారతదేశాన్ని అగ్రగామి దేశంగా తీసుకుని వెళ్ళినటువంటి గాంధీ కుటుంబానికి చెందినటువంటి శ్రీమతి సోనియా గాంధీ గారిని, రాహుల్ గాంధీ గారిని అక్రమంగా అరెస్ట్ చేసి జైల్లో పెట్టాలని చెప్పని అక్రమంగా ఈడీ ద్వారా కేసు పెట్టిన రోజు నుండే మేము కాంగ్రెస్ పార్టీ పక్షాన ప్రజలందరూ కూడా ఆందోళన చేస్తున్న సందర్భంలో మేము మొదటి నుంచి కూడా చెప్తా ఉన్నాం, ఇది అక్రమంగా పెడుతున్న కేసు.
కొద్దిగా కింద కన్నా ఎలాంటి 3-6 కనబడదు.
భారతీయ జనతా పార్టీ అసలు స్వాతంత్ర ఉద్యమం లో లేనిటువంటి పార్టీ, ప్రజల అభిమానం పొందుతున్నటువంటి మా నాయకుడిని, మా నాయకురాల్ని కావాలని కక్ష సాయంతో అరెస్ట్ చేయాలని చెప్పిన కుట్ర పన్ని మీరు పెడుతున్న కేసు తప్ప మరొకటి కాదని నేడు నిజమైంది అంటున్నాం. షార్ట్ షీట్ ద్వారా కోర్టులో వీళ్లను దోషులుగా తేల్చే ప్రయత్నం చేస్తే ఓ ప్రైవేట్ వ్యక్తి ఇచ్చినటువంటి ఆధారంగా మీరు ఎలా పెడతారు కేసు అని చెప్పని షార్ట్ షీట్ ను ఢిల్లీ కోర్టు తిరస్కరించిందంటే ఈరోజు రాహుల్ గాంధీ గారు, శ్రీమతి సోనియా గాంధీ గారు ఎలాంటి పొరపాటు చేయాలని చెప్పని ఈరోజు దేశ యావత్తు తెలిసిన సందర్భంలో విఫలమైన వేళ భారతదేశ ప్రజలకు క్షమాపణ చెప్పాలి, మీరు గద్దె దిగవలసిన రోజులు కూడా దగ్గరలో ఉన్నాయని చెప్పిన మాటగా అన్ని రాష్ట్రాల్లో కూడా ప్రశ్నించే వారందరి ముందు ఈడీ అధికారులు పంపడం, సిబిఐని పంపడం, ఈ విధంగా అడ్డు వచ్చిన వాళ్ళను తొలగించుకునే విధంగా చట్టాన్ని తన చేతిలో తీసుకున్నటువంటి నరేంద్ర మోడీ, అమిత్ షాలకు మొన్నటి కోర్టులో తమ ఛార్జ్ షీటును వెనక్కి పంపడం ఈరోజు చెంప పెట్టులాగా ఉంది.
రియాలిటీ కిందకన్నా.
ఈరోజు ప్రజలందరూ కూడా గమనిస్తున్న వేళ దేశం కోసం ప్రాణాలు త్యాగం చేసిన కుటుంబం నుంచి వచ్చినటువంటి శ్రీమతి సోనియా గాంధీ గారికి 2004లో ప్రధానమంత్రి అయ్యే అవకాశం వచ్చింది.
2009లో రాహుల్ గాంధీ గారికి ప్రధానమంత్రి అయ్యే అవకాశం వచ్చింది, మెజార్టీ ఉంది కాంగ్రెస్ పార్టీ పక్షాన. కానీ ఈరోజు పదవులు ముఖ్యం కాదు, ఈ దేశానికి సేవలు అందించాలి, పేద ప్రజలకు మేలైనటువంటి కార్యక్రమం చేయాలని చెప్పని ఆనాడు మన్మోహన్ సింగ్ గారిని రెండు మార్లు ప్రధానమంత్రి చేసినటువంటి వారినా ఈ రోజు మీరు టార్గెట్ చేసి ఈరోజు జైలు పంపాలని చూడడం తగదు మీకని చెప్పి భారతీయ జనతా పార్టీ చెప్తూ, ఈరోజు ఏఐసిసి, పిసిసి ఇచ్చినటువంటి పిలుపుల మేరకు మల్లికార్జున్ ఖర్గే గారు, మహేష్ కుమార్ గౌడ్ గారు, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఈరోజు మా నిరసనను, మా dharna ను సిరిసిల్ల జిల్లా యావత్తు పార్టీ కూడా ఈరోజు వచ్చి మన నిరసన వ్యక్తం చేసినాం. తస్మాత్ జాగ్రత్త అని చెప్తున్న భారతీయ జనతా పార్టీ నాయకులకు, ఈరోజు నరేంద్ర మోడీ గారికి, అమిత్ షా గారికి, సోనియా గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి మీరు టచ్ చేసేటువంటి సందర్భం రాదు. టచ్ చేసి చూస్తే ఈరోజు మీ అందరం కూడా కుటుంబం వెంట ఉంటామన్నమాట ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ఈనాడు dharna కు వచ్చినటువంటి అందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ జిల్లా ఆఫీసు ముందు dharna చేయాలని ఒక పిలిపించిందట. వాస్తవానికి ఇది ఎందుకు అన్నది కాంగ్రెస్ వాళ్ళకే తెలియదు. ఈ రోజు నేషనల్ హెరాల్డ్ కేసు ఏదైతే ఉన్నదో దాన్ని వేసిన వ్యక్తి సుబ్రహ్మణ్య స్వామి. దానికి బీజేపీ పార్టీకి ఏమైనా సంబంధం ఉన్నదా? నిన్న Supreme Court ధర్మాసనం ఏం ఆర్డర్ ఇచ్చిందంటే, ఒక ప్రైవేటు వ్యక్తి ఎవరైతే కేసు వేసిండ్రో అందులో Supreme Court ఏం ఆర్డర్ ఇచ్చింది? ప్రభుత్వ సంస్థల ద్వారా విచారణ చేయమని ఆర్డర్ ఇస్తే ప్రభుత్వ సంస్థలు, ఈడీ, దానికి సంబంధించిన సంస్థలన్నీ విచారణ ప్రారంభించినాయి. ఆ విచారణలో భాగంగా అందులో ఉన్న వ్యక్తికి అటెండ్ కమ్మని నోటీసు జారీ చేసింది. ఆ నోటీసు జారీ చేసిన విధానం ఏదైతున్నదో, ఎఫ్ఐఆర్ కాకుండా ఆ నోటీసును జారీ చేసే విధానం తప్పు, మీరు ఎఫ్ఐఆర్ చేసి మరి నోటీస్ ఇవ్వండి అని చెప్పి కోర్టు చెప్పింది. మరి దానికి dharna లు ఎందుకో నాకు అర్థం కాలేదు. మరి ఈ విషయం మల్లికార్జున ఖర్గేకి తెలియదు, కేసీ వేణుగోపాల్కి తెలియదు, ఇక్కడ ఉన్న వ్యక్తులకు అసలు ఆ కేసు ఏందో కూడా ఎవరికి తెలియదు ఇక్కడ కూర్చున్నానికైతే. అది పరిస్థితి. మరి అసలైతే ఈ dharna కు పిలుపునిచ్చింది కాంగ్రెస్ పార్టీ అయితే పోలీసు వాళ్ళు బీజేపీ వాళ్ళని అరెస్ట్ చేసి ఆఫీసులో పెట్టి, అంటే ప్రభుత్వం దుర్వినియోగం ఎట్లా చేస్తున్నారు? పోలీసును ఉపయోగించుకొని రాజకీయ పార్టీల ఆఫీసుల ముందు బందోబస్తు తోటి dharna లు చేసే ప్రక్రియ తెలంగాణ రాష్ట్రంలో నడుస్తుంది. ఒకవేళ కొట్టేసిన తర్వాత మీరు నిర్దోషులైనాక పండుగలు చేసుకోవాలి. అసలు ఎందుకు చేసినామని dharna లు తెలియదు. మరి కాంగ్రెస్ పార్టీ ఈ రకంగా ఇక్కడ ఉన్న కాంగ్రెస్ పార్టీ వ్యక్తులను గాని నాయకులను గాని తప్పుదోవ పట్టియద్దని మీ ద్వారా తెలియదు.